హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి. నేను ఒక స్నాక్ ఐటెంతో నేను మీ మధ్య ముందుకు వచ్చాను. అదేంటంటే మిర్చి బజ్జీ, మిరపకాయ బజ్జీ. మిరపకాయ బజ్జీకి కావాల్సిన పదార్థాలు, దాని తయారీ విధానం నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మొదటగా పెద్దగా ఉండే పెద్ద మిరపకాయలండి, శనగపిండి, పసుపు, కారం, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అండి తీసుకుంటాను. కొంచెం ధనియా పౌడర్, కొంచెం వాము వాము మంచినీళ్ళు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసాం కదా, దాన్ని ప్రిపేరింగ్ చూపిస్తాను. సాల్ట్. మొదటగా మొదటగా శనగపిండిని ఒక గిన్నెలో వేసుకుందామండి. ఇందులోనే ధనియా పౌడర్, వాము, కారం, పసుపు, కొంచెం సాల్టు, రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం వేసుకున్నాం కదా, దీన్ని ముందులో కొంచెం వాటర్ పోసుకొని ఇసుకతో కలుపుకుందాము. ఈ విధంగా జారుడు పిండిలాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఏమైనా ఉండలు ఉంటే అవి కలుస్తుంటాయి. ఇకండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. ఓకే, బజ్జీకి బజ్జీ పిండి కలిసి రెడీ పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం మిరపకాయ బజ్జీలు ఎలా ఎలా వేయాలో చూపిద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్తో నేను పెట్టుకున్నాను. ఆయిల్ వేడ వేడవ్వాలి. నూనె బాగా కాగుతుందండి. ఇప్పుడు మనము బజ్జీలు వేసుకుందాము.
వండి ఫ్రెండ్స్, ఈ బజ్జీని, ఈ మిరపకాయని ఇలా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. మరొకటి వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకొని బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఈ రెండు వేగిపోయండి, మనం తీసుకుందాము. మళ్ళీ వేసుకుందాము. సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఇప్పుడు వీటిని తీసుకుందాము.
చూసారా ఎంత బాగా వస్తున్నాయో. సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఎంతో కరకరలాడే మిర్చి బజ్జీ. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి ఈవినింగ్ స్నాక్స్. దీన్ని మీ ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటాయి. దీంతో చిన్న టమాటా సాస్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి friends. Thank you so much.